మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ చేసాం మేము. ఎవరెవరు అప్లై చేశారు ఎవరెవరు అప్లై చేశారో వాళ్ళందరికీ వాళ్ళకి నచ్చిన హాస్పిటల్లో వాళ్ళకి చికిత్స చే పొందుతున్నారు. కొన్ని కేసులు లేటుగా రావడం వల్ల వాళ్ళు అడిగినప్పటికీను మాదాల రవి గారు, శివబాలాజీ గారు రాత్రింబగలు కష్టపడి అందరికీ హెల్ప్ అందేటట్టు చూస్తున్నారు. సో ఎవ్వరు మూవీ ఆర్టిస్ట్ అసలు మా కుటుంబంలో ఎవరికైనా సరే చికిత్స కావాలంటే అదే మా ఫస్ట్ ప్రయారిటీ. సో దానిపైన మేము చాలా జాగ్రత్తగా ఉంటాం.
సార్, ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తున్నారు కదా, స్క్రీనింగ్ చేసినప్పుడు ఎవరికైనా ఏదైనా మేజర్ ప్రాబ్లం బయటపడితే దానికి వీళ్ళు ట్రీట్మెంట్ కూడా చేస్తారా, ఓన్లీ స్క్రీనింగ్ అని?
సి ఇక్కడ ట్రీట్మెంట్లు కొంతవరకు చేస్తారు. కొన్ని స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఉంటాయి. చాలా పెద్ద హాస్పిటల్స్ కూడా మేము టైఅప్లు పెట్టుకోను, యాభై శాతం దాకా డిస్కౌంట్లు ఇప్పించాం. అండ్ హాస్పిటల్స్ అన్నీ కూడా చాలా మంచి పనులు చేస్తున్నాయి, గొప్ప పనులు చేస్తున్నాయి. ఏఐజీ దగ్గర నుంచి, మెడికవర్ దగ్గర నుంచి, కిమ్స్ దగ్గర నుంచి వీళ్ళందరూ they have come forward, they have helped us. And ఆ హెల్ప్ మేమందరం చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాం.
ఈరోజు ఎంతమంది చేయించుకున్నారు ఆర్టిస్ట్?
ఈరోజు a little over four hundred members, నాలుగు వందల మంది కన్నా కొంత ఎక్కువ మంది చేయించుకున్నారు. నెక్స్ట్ నేను వీళ్ళని రిక్వెస్ట్ చేసింది కూడా ఏంటంటే ఫిలిం జర్నలిస్ట్ అందరికి కూడా ఒక ఫ్రీ హెల్త్ క్యాంప్ వాళ్ళు చేయమని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు ఓకే అన్నారు. కంపల్సరీ ఇంకొక వా మీ అసోసియేషన్ అందరితో మాట్లాడి ఒక రెండు వారాల్లో మీకు కూడా హెల్త్ క్యాంప్ ఇక్కడే జరుగుతుంది.
Thank you.
Doctor మాట్లాడుతూ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది ఆర్టిస్టులకి అన్నారు కదా,
సారీ,
Stress గురించి చెప్పారు,
స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది ఆర్టిస్టులకి అన్నారు కదా డాక్టర్ మాట్లాడుతూ ఇందాక.
రెండు రకాల స్ట్రెస్లు ఉంటాయని చెప్పారు కదా.
సో దాని గురించి ఆర్టిస్టులకి నిజంగా అంత స్ట్రెస్ ఉంటుందా?
ఎందుకు ఉండదండి? ప్రతి ఫ్రైడే మా సినిమా రిలీజ్ అవుతుంటే మా మా అన్ని నోట్లోకి వచ్చేసి ఉంటాయి.
అంటే మీలాంటి హీరోలకు ఉంటుంది సార్, మామూలు ఆర్టిస్టులకి అంటే.
సో
ఆర్టిస్ట్
ప్రొడ్యూసర్లకు ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఇప్పుడు ఏ యాక్టర్కి గ్యారంటీగా పని దొరుకుతుంది మూడు వందల అరవై ఐదు రోజులు అనేది కష్టం, అతి తక్కువ మందికి ఉంటుంది పని. సో ఈ సినిమాలో నా పాత్ర బ్రహ్మాండంగా ఉంటే వచ్చే సినిమాలో నన్ను గుర్తించి మిగతా వాళ్ళు నాకు అవకాశం ఇస్తారన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఆ స్ట్రెస్ ఉంటుంది.
సార్ ఇప్పుడు మేజర్గా
సార్ ఏంటి
For uh, for poor people uh, here for the
ఏమో ఏమన్నా
సార్ ఇంకోటి మనకి ప్రకాష్ రాజ్ గారి మీద మేజర్గా కంప్లైంట్ వచ్చింది మా అసోసియేషన్కి.
ఏమండి, మనం ఉండేది ఇప్పుడు హెల్త్ క్యాంప్ గురించి, దాని గురించి ఏమైనా ఉంటే మాట్లాడదాం.
అవును సార్, కానీ మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి
అంటే రేపు ఆయన ప్రకటన
See there is nothing I need to speak, దాని గురించి మాట్లాడేసాను. సి దా ఆయన గురించి ఎంతోమంది
అంటే ట్విట్టర్లో మీరు మామూలుగా ఆయనకి రిక్వెస్ట్ పెట్టినా కూడా ఆయన
మాట్లాడండి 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 ఆగా.
అది ఆయన ఇష్టం, అది ఆయన టోటల్ ఆయన పర్సనల్ వ్యూ. నా పర్సనల్ వ్యూ నేను వ్యక్తం చేశాను. ఒక హిందూగా, ఒక తిరుపతిలో ఉన్న ఒక నివాసిగా దానికి కమ్యూనల్ కలర్ లేదని నా గర్వంగా చెప్పుకోగలను. సో అది కరెక్ట్ కాదు అని చెప్పాను, అంతేగాని దానిపైన సి ఆయన నేను చిన్నప్పటి నుంచి నాన్నగారి సినిమాలో ఆయన యాక్ట్ చేసినప్పటి నుంచి నేను చూసాను, నేను అంకుల్ అని సంబోధిస్తాను, ఆయన అంటే నాకు గౌరవం, అంతేగాని there is nothing controversial about it.
So ఇంకోటి ఆయన మీద కంప్లైంట్ వచ్చింది కదా, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
అంటే ఇప్పుడు సార్ పవన్ గారు కూడా ఒక మాట చెప్పారు సార్.
మాట్లాడాలి, అందరూ ఓపెన్ అవ్వాలి అని చెప్తున్నారు కదా, ఆయన ఆయనే చెప్పారు.
See, ఒకటి చెప్తాను, నటీ నటులందరూ అద్దాల మేడలో మేమందరం ఉం- ఉంటాం. ఇప్పుడు నేను మాట్లాడితే ఒక వర్గం మీకు నచ్చచ్చు, అది మీకు నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు మమ్మల్ని ఈజీగా టార్గెట్ చేస్తారు, నచ్చిన వాళ్ళు మాకు అవసరం ఉన్నప్పుడు వచ్చి సపోర్ట్ చేయరు. అందుకే నటీనటులు చ- చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఆలోచించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. ఈ ఇష్యూలో ఇంటర్నల్గా ఎంతోమంది మాట్లాడున్నారు, కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఎవరు మనోభావాలు దెబ్బతింటాయి.